అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ పోతురెడ్డిపేట గ్రామంలోని ఇక్కడ పద్మావతి మరియు ఇక్కడ పట్లోల ప్రభావతి గారు ఇక్కడ బ్యాట్ గుర్తు నుంచి పోటీ చేస్తారు సర్పంచ్ అభ్యర్థిగా. అంటే ఈ గ్రామంలో ఎలా అభివృద్ధి ఉంది, అంటే ఏ విధంగా ఈ పోటీలో విజయం ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి వారి కూడా అడిగి తెలుసుకుందాం. ఒకసారి గతంలో కూడా గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ కూడా పోటీ చేశారు. ఆ తర్వాత విజయం సాధించినా కూడా అభివృద్ధి కార్యక్రమం ముందు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పుడు మేడం గారు నిలబడ్డారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక సందేహం తెలియజేయాలని కోరుతున్నాం. చెప్పండి.
మాది గ్రామ అభివృద్ధి ధ్యేయం. మేము ఆశించి ఇండ్లకు రాలేదు. మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. గ్రామం అంతా నిర్వీర్యమైపోయింది. అస్తవ్యస్తంగా లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతిన్నది. సరే, మళ్ళీ కంట్రోల్ కావాలంటే ఏదో ఒకటి చేయాలి, మనం నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈసారి వచ్చినాం. ప్రజలు సహకరిస్తే వాళ్లకు అభివృద్ధి జరుగుతుంది.
అంటే ప్రజా సహకారం, ప్రజాసేవ చేయడానికి ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఈ ప్రజాసేవ కార్యక్రమంలో మళ్ళా మాకు అవకాశం కల్పిస్తే వారికి సేవ చేయడానికి ముందుంటారు.
ముందుంటారు.
Okay madam, thank you. Madam, ఒకసారి ఇక్కడ మేడం గారు ఆల్రెడీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు కాబట్టి వారి యొక్క సందేహం ఎట్లా ఉండబోతుంది అనేది వాటిని తెలుసుకుందాం. ఒకసారి ఎట్లా ఉంది మరి ఇక్కడ మీరు ఆల్రెడీ పోటీ చేస్తూ సర్పంచ్గా ఏ విధంగా ఉంది ప్రజలు? మీరు ఆల్రెడీ ప్రచారం చేస్తుంటారా?
ఈసారే చేసినాము.
అదే ప్రచారం మరి ఎట్లా ఉంది, బాగుందా? బ్రహ్మ. ఓకే. మీకు గుర్తు ఏమి వచ్చింది?
బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు. ఓకే, సరే అమ్మా. అంటే ఎట్లా ప్రజల్లో ఏ విధంగా ఉండబోతుంది మరి?
మంచి అవగాహన ఉంది ఇప్పటి వరకు అయితే.
అంటే ఇప్పుడు ప్రజలు మీకు అవకాశం కల్పిస్తే, అంటే మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రజలు మీకు అవకాశం కల్పిస్తే ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజాసేవ చేయడానికి సిద్ధం.
గతంలో మీరు కూడా సర్పంచ్ చేసారు కదా, మరి ఎట్లా ఉండే అప్పుడు, ఎట్లుండే మరి?
అప్పుడు చేసింది ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు చేసేది మళ్ళీ కొత్త అవుతున్నది.
అంటే ఇప్పుడు మళ్ళా మరి అంటే అప్పటికిప్పటికి ఇంతకుముందు పటేల్ ఒక మాట చెప్పిండు, గతంలో ఒక చిన్న పెద్ద అనే ఓ మర్యాద మరి పద్ధతి
ఇక అంతా ప్రపంచం అంతా తెలుస్తుంది కదా, ఇక అంతే అయిపోయింది ఇక.
కాబట్టి ఆ విధంగా ఉండేది అప్పుడు. కాబట్టి ఇప్పుడు మన పరిస్థితుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎలక్షన్లో ఎలాంటి మెజారిటీ రాబోతుంది మనకు?
ఇక మెజారిటీ అంటారంటే ఏం చెప్పేటట్టున్నది? ఒకరు ఒక రకం మాట్లాడతారు. ఇప్పుడు ఈడికి వస్తుర్రు, తర్వాత ఆడికి వస్తుర్రు. ఎవరిని ఏం చెప్పే పరిస్థితిలో లేదు.
అంటే ప్రజానాడితే దొరకదు కదా వాస్తవానికి. ఇప్పుడు వాళ్ళు మనము జనరల్ గా ఎంతో స్వతంత్రం ఉంది, ఎవరైనా పోటీ చేయొచ్చు. సరే, ఆ పోటీలో మీరు కూడా ఒక అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ అవకాశం అనేది ప్రజలకు గుర్తింపు ఉంటుంది, లోపల ఉంటుంది, బయటికి చెప్పలేకపోతారు.
అభ్యర్థి.
అంటే బయటికి చెప్తే బాగుంటుందా? ఇప్పుడు పటేల్ తెలుసు, పటేల్ అరే పటేల్కి వేస్తామని చెప్తే ఇంకోళ్ళు రాలేరు కదా. అది జనరల్ గా కామన్ గా ప్రచారంలో తిరగడం అది వేరు. కానీ మీరు ప్రచారంలో ఇప్పుడు ఉండబోతున్న ఈ కార్యక్రమంలో మీరు కీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి కంపల్సరీ సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉండబోతాయి?
ఏమి
అభివృద్ధి అంటే ఆగేది కాదు, అది ఎంత చేసుకుంటూ పోతే అంత డెవలప్.
అంత ఉంటుంది అది. ఇప్పుడు ఏడేడ గ్యాప్లు ఉన్నాయి, అవన్నీ వేయవలసిందే కదా.
చేయాలి చేయాలి కంపల్సరీ. ఇప్పుడు మనం గ్యాప్ ఎక్కడ ఉంటే మనం చేసుకోవాలి.
మేము సర్పంచ్ అయ్యేటప్పుడు చెప్తే కదా, రోడ్లు లేవు, స్కూళ్ళు లేవు, ఇక్కడ తాగే మంచినీళ్ళు లేవు.
అదే.
మాకు వచ్చిన రాజకీయ నాయకుల అండదండలతో ఇవన్నీ చేసుకుంటూ వచ్చినాం. 10 సంవత్సరాలే శూన్యం ఉన్నది.
10.
ఓకే, అంటే ఇప్పుడు మనకు 10 సంవత్సరాల నుంచి మన గ్రామంలో అభివృద్ధి ఏ విధంగా ఉండేది అనేది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఉదాహరణ రేపు భవిష్యత్తులో మీరు గెలిస్తే ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నారు? అంటే ఇప్పుడు ఇంతకుముందు తను చెప్పినట్టు ఒకప్పుడు నేను రోడ్లు కానీ ఇక్కడ సంబంధించి
అదే మన అదే చెప్పినాం కదా, ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ గ్రామ సేవ చేయాల్సిందే.
మనకు బాధ్యత వచ్చిందంటే అప్పుడు దాని మీదకి వెళ్ళి ఏం అవసరం ఉన్నది ఇంకా ఊరికి, ఆ ప్రకారం పోతుంది.
ఎంత మెజారిటీ ఆశిస్తారు?
మెజారిటీ వస్తుందా లేదా అనేది మా చేతిలో పని కాదు.
అదే అంటే మీకు ఆల్రెడీ ఇద్దరు కూడా సర్పంచ్ చేసారు, మీకు అనుభవం ఉంటుంది.
ప్రజలల్లో కదా అది.
ఎందుకంటే గతంలో ప్రజానాడి ఎట్లా ఉండేది అని మీకు తెలుసు, గతంలో మీరు చేసారు కాబట్టి.
మేము ఓట్లు వేసుకొని గెలవలే.
ఇన్నమ్మ సర్పంచ్.
సర్పంచ్ అది గ్రేటే కదా, అది గ్రేటే కదా. ఇప్పుడు ఓటేసేది అనేది కన్నా ఇనామన్ సర్పంచ్ అంటే గ్రేటే కదా.
ఆ పొద్దు కూడా మాకు ఇల్లవాడాలని లేకుండే, ప్రజలే తీసుకొచ్చారు, ప్రజలే ఇలా.
అదే మరి ఇప్పుడు మీరు ఇంకా ఓటు ఇప్పుడు ఓటులో రూపంలో అవుతారు కాబట్టి అప్పుడు డైరెక్ట్ మేము ఎన్నుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా అవకాశం ఉంటుంది కదా మెజార్టీ విషయం.
జనరేషన్ మారింది కదా,
జనరేషన్ మారింది,
అందరం చేయాలనే ఆలోచనే ఉన్నది కదా ఇప్పుడు.
అందరికీ ఉంటుంది, ఆశ ఉంటుంది. ఆశ లేని వారు ఎవరు ఉండరు. కానీ ఆశ ఉంటుంది కానీ పని చేసేవాళ్ళు చేయని వాళ్ళు కూడా పబ్లిక్ లో తెలుస్తుంది కదా, చైతన్యం ఉంటుంది కదా. ఇప్పుడు పబ్లిక్ ప్రజలు కూడా గుర్తిస్తారులే. ఇప్పుడు పని చేసే వాళ్ళు వాళ్ళు చేయని వాళ్ళు వాళ్ళు అనేది వాళ్ళు కూడా చూస్తారు.
వాళ్ళు గుర్తించాలి అనేది.
మరి గుర్తిస్తారని అంటే మీరు కూడా వాళ్ళని గుర్తించారు కాబట్టి మీరు వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి మీరు కూడా ముందుకు వెళ్ళాలని మేము కూడా కోరుతున్నాం. అట్లా కంపల్సరీ మీకు కూడా భారీ మెజార్టీ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.